ముందుగా ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్న కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు జగన్ గారి అభిమానులకు మరియు కేతిరెడ్డి అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు అన్ని ఈ రోజు మంది మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందో లేదా కానీ మధ్యాంధ్రప్రదేశ్ మాత్రం అవుతోంది ఎందుకంటే ఏ స్కూల్ దగ్గర ఏ బడి దగ్గర గుడి దగ్గర ఎక్కడికి పో ఈ రోజు ప్రతి చోట ప్రతి చోట పాటు పాటలు దొరుకుతున్నాయి అది ఏంటి అంతా కలిసి నాకు సంవత్సరం కింద మా కార్యకర్త గుండా ఐశ్వర్య ఉన్నాడు నా దగ్గరకు వచ్చి అన్న మందు తేడా ఉందన్న అంటే నువ్వు తాగు రోజు నీకే తెలియదు నాకు తెలియదు అంటే నువ్వు తెలుసు భార్య అనుకున్నా కానీ తాగుబోజు ఏదో చెప్తా అని అనుకున్నా కానీ మనం దొరికిన తర్వాత నాకు ఏంటంటే రోజు అంటే గత సంవత్సర కాలంగా గవర్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్కొక్క ఈ ఫ్యాక్టరీలో ఒక్కొక్కటి ఒక్కొక్క రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తున్నారు అంటే పది రూపాయలు అవుతుంది ఒక బాటిల్ తయారు చేయడానికి విత్ స్పిరిట్ వాళ్ళు వాళ్ళు ఆఫ్రికా నుంచి తెచ్చుకున్న స్పిరిట్ వాళ్ళు చేసే పద్ధతిలో ఒక్కొక్క బాటిల్ లేబలింగు సీలింగ్ అంతా కలిపి పది రూపాయలు అవుతుంది దాన్ని తీసుకొచ్చి పల్లెల్లోనూ వాళ్ళ కార్యకర్తలతోనూ డైరెక్ట్ వాళ్ళ కార్యకర్తలతోనే ఎనభై రూపాయలకు తొంభై రూపాయలు అమ్మియడం అంటే ఈ లెక్కను ఆలోచించండి ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఎలా దోచుకోగలుగుతున్నారు అనేది మనం ఒక్క ఈ విషయంలోనే అర్థమవుతుంది ఒక్క ఫ్యాక్టరీ కాదు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అఫీషియల్ గా బయట పెట్టినవి మూడో నాలుగో దొరికినాయి అంటే ఇవి దొరికినాక ఇన్ని ఫ్యాక్టరీలు వాళ్ళు మూసుకుంటారు దొరికినాయని ఇంటే ప్రతి జిల్లాకు ఒక ఒక ఫ్యాక్టరీ పెట్టి ఒక చిన్న సైజ్ కుటీరి పరిశ్రమలో పెట్టి ఈ రోజు ఈ మద్యాన్ని ఏరులే పారిస్తున్నారు ఈ రాష్ట్రంలో దీంట్లో దొరికినోళ్ళు మళ్ళీ ఎక్కడ దొరికినా ముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దొరికినారు మేము వాళ్ళు వాళ్ళు టికెట్ ఇచ్చి టీడీపీ నుంచి పోటీ చేసిన దొరికినా కూడా మనకు ఒకటే అంటారు మనకు అయితే ఫేవరెట్ ప్రభాకర్ రెడ్డి మనకు ఒకటే కృష్ణదేవరాయలు మనకు ఒకటే సగం మంది వాళ్ళ పార్టీలో ఉన్నందరూ మనకు ఒకట్లే అవుతారు అవునా కదా ఈరోజు జరుగుతున్న విషయాలు అదే కదా వీళ్లకు జరిగి తెలిసిందల్లా ఒకటే వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళు బంధించడం జైల్లో పెట్టడం వేధించడం వాళ్ళకి ఏదన్నా ఎదురు మాట్లాడితే మళ్ళీ కౌన్సిలింగ్ ఇప్పడం ఇది గత నూటిన్నర సంవత్సరం నుంచి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేధిస్తున్నారు ఇదే జరుగుతుంది ప్రజలను మాత్రం ఎక్కడా పట్టించుకున్న ఉద్దేశం ఎక్కడా లేదు ఈ రోజు మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారు ఆయన వల్లే ఈ రోజు ఈ పార్టీ ఎందుకు ఈ రోజు కూటమి బతికిందంటే ఒక డిప్యూటీ సీఎం వల్ల పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నాడు కాబట్టే బతికింది అది నిజం అందరికి తెలిసిన విషయమే ఆయన ఏమంటాడు ఇప్పుడు అంటే అనొచ్చు కదా అదే మాట ఆయన ఒకసారి వచ్చి ఆయన తాగారు ఆయన తాగుతాడు కదా ఇంట్లో కూర్చొని వచ్చి బయట పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి ఏమైంది ఏదన్నా సిగ్గులేని వాడు ఎవరికైనా డిప్యూటీ సిగ్గు రాదు అన్నం తిప్పినా మనకు సిగ్గు రాదు వాళ్ళ కార్యకర్తలు ఊర్లో పెట్టి తిట్టి కొట్టినా సిగ్గు రాదు మనకు మనకు ప్యాకేజ్ అందుతా అంటే చాలు అవునా కాదా ఇద్దరు మళ్ళీ బయటకు వచ్చి ఈయన దేశాన్ని ఉద్రించేవాడు మాదిరి సనాతన ధర్మం ఏది నోటికి వచ్చే సనాతన ధర గుడికాడ దాని గురించి మందు గుడి వచ్చి ఆగే ముందు అది మాట్లాడలేని మొగాడు ఈ రోజు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు సో నేను చెప్పేది ఒకటి ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు ప్రజలు అన్ని గమనిస్తున్నారు మీరు ఏదో కళ్ళు మూసుకునేదో భయం నిద్రపోయే వాళ్ళు నిద్రపోతున్నట్టు వాళ్ళు నటించారు ఈ పవన్ కళ్యాణ్ ఎవరు లేపలేరు ఆయన బాగుపట్టు ఈ రాష్ట్రాన్ని బాగుపడితే అతిథిలో లేదు సో నేను నేర్చుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో మాకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను థ్యాంక్ యూ